హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా అమ్మాయి ఫ్రాకుల కలెక్షన్ అయితే చూపిస్తున్నాను, చూడండి. మీకు నచ్చుతాయి, మీ పిల్లలకి ఏమన్నా యూజ్ అవుతాయేమో చూడండి. కలర్స్ అంటే ఎట్లా కుట్టించింది, ఎలా తీసుకొచ్చేది మొత్తం చూడండి. బాగున్నాయా బాగాలేవా అని కామెంట్ చేయండి. ఇది చూడండి, ఇది వచ్చి గ్రీన్ కలరు. ఇది పైన గ్రీన్ వచ్చేసింది, లోపల వచ్చేసి పింక్ అనమాట. మొత్తం ఇది మొత్తం పింక్, పైన అంచు కూడా గ్రీను గోల్డ్ కాంబినేషన్లో బాగుందా చూడండి. దీనికి బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి అనమాట. అంచు కూడా ఈ పింక్ వేసారు, ఈ కిందది గ్రీన్ కలర్ వేయకుండా పింక్ అనేది వేసారు. చాలా బాగుంది చూడండి. దీనికి వచ్చేసి ముందు ఇవి కూడా వస్తాయి అన్నమాట, కుచ్చు. చాలా బాగుంటుంది కలరు చూడండి. వెనక జిప్ వచ్చింది ఇట్లా, బాగుందా? Next red colour. Red మా అమ్మాయికి బాగా సూట్ అయ్యిద్ది రెడ్. ఇది పొట్టిగా అయిపోయింది చూడండి. ఇది రెడ్ కలర్, ప్యూర్ రెడ్ అనమాట, ప్లెయిన్ రెడ్ మొత్తం. ఇక్కడ సిల్వర్ కలర్ వేసారు, సిల్వర్ వెండి కలర్ ఉంటుందా అది, వెండి కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ డ్రెస్లో కూడా సూపర్ ఉంటుంది మా అమ్మాయి వేసుకుంటే. నెక్స్ట్ ఇది చూడండి, ఇక్కడంతా ఇట్లా అంటే ఇట్లా వచ్చేసింది అనమాట. స్టిచ్చింగ్ చేశారు, ఇట్లా దగ్గరకు వేసేసారు అనమాట, దగ్గరకని. ఇది కూడా బాగుంటుంది. ఈ కలర్ కూడా పర్పుల్ కలర్ ఇది చూడండి, బాగుందా పర్పుల్. ఇది కూడా ఇక్కడ థ్రెడ్స్ వచ్చినాయి, స్లీవ్లెస్ అనమాట. ఇది స్లీవ్లెస్, ఇక్కడ థ్రెడ్స్ అనేది కట్టుకోవచ్చు ఇక్కడ. ఇది కూడా బాగుంటుంది. ఇది ఇలా థ్రెడ్స్ వస్తాయి, ఇట్లా వస్తాయి అన్నమాట థ్రెడ్స్. ఇది కూడా బాగుంటుంది. ఇది చూడండి, ఇది ఒక మోడల్ డ్రెస్. అంటే ఒక హ్యాండ్ స్లీవ్లెస్ వచ్చింది అనమాట. ఇట్లా చిన్న నాడలాగా వచ్చేసింది ఒక పక్క, ఇంకో పక్క హ్యాండ్ బెల్ హ్యాండ్స్ వచ్చింది. దీని మీద స్టోన్స్ ఇవి ముత్యాల్లాగా ఉన్నాయి, ముత్యాల్లాగా కుట్టేశారనమాట. ఇది కూడా బాగుంటుంది చూడండి. ఇదనమాట వైట్, ఇది బేబీ పింక్, కింద జాలీలాగా వచ్చింది. లైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మెత్తటి ఫ్రాకులు అనమాట, చాలా మెత్తగా ఉంటాయి ఫ్రాకులు.
అంటే కొన్ని గుచ్చుకుంటాయి, గుచ్చుకునే మా అమ్మాయి వేసుకోదన్నమాట. చూడండి బాగుంది. నెక్స్ట్ ఇది ఒక పర్పుల్ కలర్, ఇది కూడా అంతే, ఒక పక్క స్లీవ్లెస్ వచ్చింది, దీనికి ఇది కూడా వచ్చింది అనమాట. ఇది బాగుంటుంది ఇది కూడా. ఇంకో పక్క ఇది థ్రెడ్స్ ఒక సైడ్కి, ఇవి కూడా సేమ్ అన్నమాట. ఇది కూడా ఎంత ఉంది కానీ గుచ్చుకోదు, లోపల లోపల లైనింగ్ ఉంటాయి అన్నమాట. చూడండి, 1 2 3 4, 4 లేయర్స్ లోపల బుట్టలాగా ఉంటుంది. ఇది గౌన్ బాగుండిద్ది అనమాట. చూడండి బాగుందా? ఇది కూడా ఇవన్నీ స్టోన్స్ అనమాట, వైట్ వైట్ స్టోన్స్ కనిపిస్తుందా మీకు? ఇది కూడా బాగుంటుంది ఫ్రాక్ వేసుకుంటే. Next sky blue, blue colour. మా చెల్లెళ్ళ అమ్మాయికి మా అమ్మాయికి సేమ్ ఉంది, సేమ్ డ్రెస్సులు. మా చెల్లెళ్ళ అమ్మాయి బర్త్డేకి తీసుకున్నారనమాట. ఇది సేమ్ సేమ్ ఇద్దరికి ఒకే ఫ్రాకులు ఒకేలా కావాలని ఇంకా తీసుకొచ్చారు. ఇది కూడా బుట్ట బొమ్మలాగా ఉంటుంది, ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా బాగుంది కదా. నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్, పైన గ్రీన్ వచ్చింది, ఇక్కడ మొత్తం వర్క్ అనమాట. ఇవి పూస వర్క్ మొత్తం, చాలా బాగుంటుంది ఇది కూడా. కింద వచ్చేసి కొంచెం light colour, cream colour, green కాంబినేషన్లో ఇది కూడా బాగుండిద్ది. హ్యాండ్స్ వచ్చేసి బెల్ హ్యాండ్స్, ఇవి కూడా ఇట్లా కింద ఉండవు, మొత్తం పైన అనమాట. బాగుందా? ఇది కూడా బాగుండిద్ది ఫ్రాక్ చూడండి. నెక్స్ట్ గ్రీన్ డ్రెస్, ఇది మొత్తం గ్రీన్. ఇది వచ్చేసి ఇది పోయిందనమాట, ఇవి వేయించాలి మళ్ళీ పైన. ఇది కూడా బాగుంటుంది, కింద అంచు, దీనికి కోటు ఇది.
చూడండి, ఇలా వస్తుంది, ఇలా వచ్చింది డ్రెస్ మొత్తం. ఇలా బాగుందా? ఇలా వస్తుంది అనమాట. ముందు థ్రెడ్స్ కట్టుకోవచ్చు, చాలా బాగుంది ఇది కూడా. చూడండి. నెక్స్ట్ ఇది రీసెంట్గా తీసుకొచ్చారు మా వారు ఊరు వెళ్ళేటప్పుడు. దీనికి కోట్ ఉండాలి. ఇది వస్తుంది ఇట్లా అన్నమాట. చూడండి, ఇట్లా వస్తుంది గౌన్. బాగుందా ఇది కూడా? ఇదేం గుచ్చుకోదు, స్మూత్గానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఇది కొంచెం గుచ్చుకున్నట్టు ఉంటుంది, కానీ అయినా కొంచెం లూజుగా ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు. లోపల కూడా లైనింగ్ బాగా వేసారు, ఇది స్మూత్గానే ఉంటుంది. చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఇది ముక్కలు తీసుకొని కుట్టించామన్నమాట. ముక్కలు రెండు యాడ్ చేసి కుట్టించాము. బుట్ట హ్యాండ్స్ పెట్టించి, అంటే లంగా జాకెట్ లాగా వస్తుంది పిల్లలకి. అంటే గౌన్ లాగా కనిపిస్తుంది మనకేమో, గౌన్ లాగా ఉంటుంది వేసే వాళ్ళకి. చూసే వాళ్ళకి ఏంటంటే లంగా జాకెట్ లాగా ఉంటుంది, ఇది జాకెట్ లాగా ఉంటుంది, కానీ ఇది జాకెట్ కాదు. ఈ దీనికి దీనికి యాడ్ చేసి కుట్టించామన్నమాట. కుట్టిస్తే చూడడానికి లంగా జాకెట్ లాగా ఉంటుంది, కానీ ఇది గౌనే. చూడండి, అట్లా హుక్కులు పెట్టించాము. ఇది కూడా కింద కుచ్చి పెట్టించి చూడండి, ఇవి ముక్కలే అన్నమాట. బాగుందా? నెక్స్ట్ ఇది శారీలోదే క్లాత్. చూడండి, ఇది కూడా శారీలోదే అన్నమాట. దీనికి ఇక్కడ ఇలా వస్తాయి హ్యాండ్స్కి, చిన్న డాట్ లాగా పెట్టించి కుచ్చి పెట్టించాము. వెనకాల వచ్చేసి ఇలా బటను, అంటే ఇట్లా గుండ్రంగా వస్తుంది, పార్ట్ టైప్ వస్తుంది అనమాట, కుండీలాగా.
నేను చూపిస్తాను. ఇట్లా ఇట్లా వస్తుంది వెనక వెనక ఇలా వస్తుంది. ముందేమో ఇట్లా రౌండ్ నెక్ పెట్టించి ముందు ఇట్లా ప్లెయిన్ లేకుండా బటన్స్ పెట్టించాను అనమాట. ఇది కూడా శారీ. నెక్స్ట్ ఇదొక గౌన్, ఇది చిన్నప్పుడుది గౌన్, చిన్నప్పుడుది అనమాట. ఇది కూడా బాగుండిద్ది. ముందు అంటే నక్లీస్ లాగా వచ్చింది అనమాట దీనికి, చిన్నప్పుడుది, బాగా చిన్నప్పుడుది. నెక్స్ట్ ఇది కూడా పట్టుగా అయిపోయింది. ఇది కూడా చిన్నప్పుడుది. చూడండి, ఇవి బాగుంటాయి. స్లీవ్లెస్ అనమాట. అంటే ముందు ఇలా వస్తుంది, ప్లెయిన్గా వస్తుంది ఇది. దీని మీద ఇట్లా జోన్ ఇలా అట్లా వెనక జిప్పు అట్లా జిప్పు వస్తుంది అనమాట. ఇది కూడా ఏం గుచ్చుకోదు క్లాత్, బాగుంటుంది. ఇది కూడా కనిపించిందా? నెక్స్ట్ ఇది గ్రీన్ చూడండి, ఇది వైట్ కింద రెడ్ ఫ్లవర్స్ వచ్చి పైన సిల్వర్ కలర్లో కొంచెం కుందన్స్ ఇవి అవి కుట్టేసి స్టోన్స్ పెట్టారనమాట. చూడండి, ఇది కూడా బాగుంటుంది. హ్యాండ్స్ నచ్చిందా? నెక్స్ట్ లంగా జాకెట్. లంగా జాకెట్ ఇలా సైడ్కి వస్తుంది అనమాట. ఇది లంగా అనమాట. సైడ్కి వెనక ఎలాస్టిక్ వచ్చింది, ముందు ఇలా వస్తుంది అనమాట. చూడండి, సైడ్కి వస్తాయి ఇవి. ఇది కలరు గ్రీన్ కలరు, కింద కొంచెం బ్లూ, ఈ బ్లూ అనమాట. బోట్ నెక్ ఇది ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. ఇది బోట్ నెక్, దీనికి బాగా మంచి వర్క్ ఉంది.
చూడండి, హ్యాండ్స్ వచ్చేసి కొంచెం 3/4, మా అమ్మాయికి ఫుల్ అయిపోయింది కానీ 3/4 హ్యాండ్స్. దీని మీద చున్నీ వచ్చింది, చూడండి, జాకెట్ కలర్ అనమాట చున్నీ, బాగుంటుంది. ఇట్లా వేసుకోవచ్చు. ఇది మొత్తం ఒక set. Next white frock, white చూడండి, వైట్. మొన్న స్కూల్లో వైట్ డే జరిగింది, వేస్తారమ్మన్నారు, అందుకని వైట్ ఫ్రాక్ లేదని ఇంక ఇది తీసుకొచ్చారు. ఇది వైట్. నెక్స్ట్ ఇది మిడ్డీ. మిడ్డీ మీదకి ఇది మిడ్డీ, ఇది దీని మీద ఇది. ఇది కొంచెం నడుము లూజ్ అయిందని వెయిట్ లేదు, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది అన్నమాట లంగా జాకెట్. ఇది ఒక లంగా జాకెట్. ఇది బాగా చిన్నగా అయిపోయింది, ఇది కూడా బాగుండేది. ఇదేసి మా అమ్మాయిని ఒకసారి ఫోటో తీస్తే అరుంధతిలా కూర్చుంది. ఇది ఇట్లా వస్తుంది, ఇట్లా అనమాట. నెక్స్ట్ ఇది ఒక ఫ్రాక్. ఇది కూడా కొంచెం చిన్నగా అయిపోయింది, వైట్ లేదు చూడండి, ఇది కూడా బాగుంటుంది. బ్లూ కలర్, పైన ఇట్లా నక్లీస్ టైప్ వచ్చింది, పింక్ కలర్ కాంబినేషన్ బాగుంటుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది ఒక మిడ్డీ, ఇలా వస్తుంది మిడ్డీ ఈ విధంగా చూడండి. ఇది వచ్చేసి పైన బాటమ్, దీని మీద ఇక్కడ పడిపోయింది.
దీని మీద ప్యాంట్ ఉండాలి, అది ఎక్కడో పెట్టేశాను. ఇట్లా ఇట్లా వస్తాయి అన్నమాట. చూడండి బాగుందా ఇది. హ్యాండ్స్ దగ్గర చూడండి కుచ్చులాగా వచ్చేసి ఇవి ఇట్లా బాగుంది. ఇది కూడా కొంచెం లూజ్ అయిందని వెయిట్. లాస్ట్ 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 ఈ ఫ్రాక్లో మా అమ్మాయి బాగుంటుంది, సూపర్ ఉంటుంది మా అమ్మాయి ఈ ఫ్రాక్లో, బుట్టలాగా ఉండిద్ది అనమాట. అది అట్లా చూడండి బాగుంది ఫ్రాక్, చాలా బాగుంది ఇది కూడా. నచ్చిందా మీకు? హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి అన్నమాట. ఇవి హ్యాండ్స్ అంటే ఇక్కడ ఇది ఉంటుంది మనకి, ఇక్కడ సైడ్ వస్తాయి అన్నమాట. ఇవి ఫ్లవర్స్ అండి. బాగున్నాయి కదా. ఇంకా ఉన్నాయి అవి. ఇంకోండి ఇంకో ఫ్రాక్, ఆరెంజ్ ఫ్రాక్ బాగుందా? నచ్చిందా? ఇంకా ఉండాలి. ఓకేనా? మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. dspgeethu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.